జయశాలి అన్న పేరు వినగానే ఒకంత గౌరవం, మరికొంత భయం, మరికొంత అటెన్షన్ ప్రతి సేవకుడికి ఉంటుంది. కారణం అది జయశాలి గారు పడిన కష్టం. ఒక జనము ఒక జనమును కనుటకు ఒకనాటి ప్రసవ వేదన చాలునా, ఒక్క నిమిషములో ఒక జనము జన్మించునా? ప్రిలరా, ప్రసవ వేదన. అవును, ఒకనాడు తొలి సంఘము పడిన ప్రసవ వేదన కారణంగా ప్రపంచము ప్రపంచమంతా క్రైస్తవులు పుట్టారు. యేసుక్రీస్తు ఉన్నప్పుడు పన్నెండు మందిని ఆయన నిలబెట్టగలిగాడు. అపోస్తలులు కొన్ని వేల మందిని, లక్షల మందిని నిలబెట్టగలిగారు. ఆ తర్వాత ఎందుకో క్రైస్తవ్యం అనేది కుంటుపడింది. మరలా రెండు వేల సంవత్సరాల తర్వాత జయశాలి గారు యాభై ఏళ్ళు ఆయన సువార్త ప్రారంభించి లేదా ఈ మహాయజ్ఞం ప్రారంభించి ఇక్కడ కూర్చున్న వారు ఐదు వందల మంది కనబడుతున్నారే, సామాన్యమైన విశ్వాసులు కాదండి. ప్రతి ఒక్కరూ ఒక ఒక ఆయుధం లాంటి వాళ్ళు, ప్రతి ఒక్కరూ ఒక బాణం లాంటి వాళ్ళు, సేవకులు. ఒక జనమును కనడానికి ఒకనాటి ప్రసవ వేదన చాలునా అన్నారు. ఇన్ని వందల మంది సేవకులను కనడానికి ఆ మహనీయుడు యాభై ఏళ్ల నుంచి ప్రసవ వేదన పడుతూనే ఉన్నాడు.